ప్రేమ అనేది ఎన్నో మధురానుభూతులను ఇస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో ప్రేమ అనేది ప్రాణాలు పోవడానికి, తీయటానికి కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. ఈ మధ్యకాలంలో ప్రేమించుకుంటున్న ఎన్నో జంటలు చిన్న చిన్న కారణాలకే మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్న ఘటనలు ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు మనం చూసే ఈ స్టోరీలో దీనికి రివర్స్లో జరిగింది. ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన కొన్ని గంటలకే గదిలో రక్తపు మడుగులో పడి ఉన్నారు. కర్ణాటక కోలార్ జిల్లాలోని చంబరసనహళ్లి గ్రామానికి చెందిన నవీన్, కడపలోని బైనపల్లికి చెందిన లిఖితశ్రీ ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి వారి సమక్షంలో మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. ఆగస్టు ఏడున స్థానిక కళ్యాణ మండపంలో వీరి వివాహం ఘనంగా జరిగింది. ఏం జరిగిందో ఏమో గంటలు కూడా కలిసి జీవించలేకపోయారు. పెళ్ళైన గంటల వ్యవధిలోనే గొడవపడ్డారు నూతన దంపతులు. అసలు ఏం జరిగిందంటే, కొత్తగా పెళ్ళైన నూతన దంపతులను తమ బంధువులు అందరితో కొద్దిసేపు సరదాగా గడిపారు. అయితే ఆ రోజు సాయంత్రం లిఖితతో పాటు ఆమె తల్లిదండ్రులు అదే గ్రామంలో ఉన్న తన బంధువుల ఇంటికి తీసుకువెళ్లాడు నవీన్. అయితే ఇద్దరూ కలిసి ఓ రూంలో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారు. అదే సమయంలో వారిద్దరి మధ్య చిన్న వాగ్వాదం పెద్దగా మారింది. దీంతో లిఖితపై నవీన్ కత్తితో దాడి చేశారు. అరుపులు విన్న కుటుంబ సభ్యులు వచ్చి చూడగా అప్పటికే లిఖిత రక్తపు మడుగులో పడి మృతి చెందింది. నవీన్కు తీవ్ర గాయాలు కావటంతో ఆస్పత్రికి తరలించారు. కానీ ఫలితం లేదు. గురువారం సాయంత్రం చికిత్స పొందుతూ పెళ్లికుమారుడు కూడా మరణించాడు. వెంటనే దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు నవీన్, లిఖితను ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నట్టు తెలిపారు. అయితే దాడికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై ఎవరి అనుమానాలు వారు వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలంగా నవీన్ మానసిక పరిస్థితి సరిగా లేదని, దీనివల్లే ఈ ఘటన జరిగి ఉండొచ్చని ఇంకొందరు వధువు వాట్సాప్ చాటింగ్ కారణమని చెప్పుకుంటున్నారు.